హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్నల్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా తీసుకో ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకురా ఉందండి. వెహికల్స్ దొరకడం లేదు. Fourteen ninety eight C C మారుతి సుజుకి Ertiga V D I smart hybrid engine, రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి అండి. రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. కేవలం అంటే కేవలం ఇరవై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. యాజ్ it is customer కండిషన్లో అయితే వెహికల్ చూపించడం జరిగిందండి. ఇప్పుడు డీలర్ దగ్గరకు వచ్చింది. నేను వెంటనే వీడియో తీయనికైతే వెహికల్ తీసుకురావడం జరిగిందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. రెండు వేల పంతొమ్మిది model మారుతి సుజుకి Ertiga V D I H S V S smart hybrid engine, fourteen ninety eight C C diesel version, manual transmission vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఇరవై మూడు వేలు మాత్రమే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Bumpers మీద అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతుందండి. యాజ్ it is అయితే చూపిస్తాను. ఎవరైనా ఎర్టిగా వెహికల్ కొనాలనుకునే వారు ఈ వెహికల్ని అయితే మిస్ చేసుకోవద్దండి. అంత నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్. ఇంజన్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంకా వాషింగ్ చేయలేదు. వాషింగ్ చేస్తే ఇంకా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది ఇంజన్ అయితే. బాన్లెట్ కింద వరకు స్పాయిలర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసినా కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుందండి. ఏది కూడా రీప్లేస్ అయితే కాలేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదండి. అప్రాన్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకోవచ్చు మీరు. అప్రాన్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టైమింగ్ చైన్ కంపెనీ టైమింగ్ చైన్ ఉంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకున్నా, స్టాండింగ్ చూసుకున్నా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కంపెనీ నుంచి టైర్స్ అవుతున్నాయి, షోరూమ్ నుంచి టైర్స్ అవుతున్నాయి. వెహికల్కి అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. ఇంటీరియర్ కూడా నీట్గా అవుతుంది. ఇంకా వాషింగ్ చేస్తే ఇంకా నీట్గా కనబడుతుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ అవుతున్నాయండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. డోర్ యొక్క సీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై మూడు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. మన వెహికల్ నీట్గా రెడీ చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి.
వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా సీట్ కవర్స్ అయితే మార్చుకుంటే ఇంకా నీట్గా అయితే ఉంటుందండి బండి. బ్యాక్ సైడ్ సెంట్రల్ ఏసీ ఉంది వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ బంపర్ అయితే పెయింట్ అవుతుందండి, చూసుకోవచ్చు. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఢిల్లీ సిటీలో చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ కూడా లుక్ కూడా చూసుకోవచ్చు. మారుతి సుజుకి Ertiga అండి, వీడిఐ వేరియంట్. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్ ఉంది. వెహికల్ ఎక్కువ వాడలేదండి. ఎక్కువ చెట్టు కింద నిలబడడం వల్ల వెహికల్ అయితే ఏంది, వెహికల్ అయితే ఎక్కువ వాడలేదు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు అండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు డోర్ యొక్క సీల్ కూడా. Fourteen ninety eight C C gear box, six six plus one seven speed gear box అండి. చూసుకోవచ్చు మీరు. Six plus one seven speed gear box అండి ఇది. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Ertiga V D I variant H S V S smart hybrid engine fourteen ninety eight C C diesel version manual transmission vehicle అండి. రెండు వేల పంతొమ్మిది మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై మూడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system అయితే ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అవుతాయి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. Six plus one seven speed gear box అయితే ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇంత తక్కువ తిరిగిన వెహికల్ ఎర్టిగాలో దొరకడం చాలా కష్టం అండి. ఎవరైనా ఎర్టిగా వెహికల్ కొనాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఒక టూ త్రీ డేస్లో వెహికల్ అనేది కూడా రెడీ అయిపోతుంది. నీట్గా అయితే రెడీ అవుతుంది. మీకు అప్పుడు కూడా నేను వీడియో చేస్తాను వెహికల్ది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు తొమ్మిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, తొమ్మిది లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసం అయితే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.